హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి ఒక లేఅవుట్ ల్యాండ్ అండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూస్ అవుతుంది. సో మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ బందర్ రోడ్ నుంచి చాలా తక్కువ దూరంలో ఉన్న ఉయ్యూరు విలేజ్లో గరికపర్రు రోడ్లో ఉందండి. ఇది ఒక లేఅవుట్ ల్యాండ్ అనమాట. మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. చూస్తున్నారు మీరు, ఇది ఉయ్యూరు విలేజ్ దగ్గరలో ల్యాండ్ అనమాట. ఇది నూట నలభై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు గజాల్లో మనకి ఈ లేఅవుట్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఇది నార్త్ ఫేసింగ్లో వచ్చే ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ ముందున్న రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫోర్ ఫీట్ రోడ్ అనమాట. ఇది ఫార్టీ ఫోర్ ఫీట్ అండి మీరు చూసేది. ఈ ప్రాపర్టీని డైరెక్ట్ సేల్లో తీసుకోవాలి అనుకుంటే గజం మనకి ఇరవై వేలు పాతిక వేల పైనే ఉందండి అక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారం. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం పదమూడున్నర వేలకి మాత్రమే గజం అనేది వచ్చింది. మొత్తంగా ఆర్పీ ప్రైస్ నూట నలభై ఎనిమిది గజాలు ఇరవై లక్షల డెబ్బై ఎనిమిది వేలకి మాత్రమే వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో మనకి ఇది సేల్కి అయితే వచ్చింది. ఎవరైతే ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకో తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా మనకి ఇది ప్రైమ్ లొకేషన్లో కూడా ఉంది, విజయవాడ దగ్గరలో ఉంది కాబట్టి మంచి మార్కెట్ వాల్యూ కూడా పెరుగుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియజేస్తాము. అలాగే డైరెక్ట్ లైవ్ విజిట్ కూడా చేయిస్తామండి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మనకి లేఅవుట్ లేఅవుట్ ల్యాండ్ అయితే రాదండి. చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for.